వాళ్ళ గురించి మాట్లాడుతాం. ఎందుకంటే ఈ మాట యొక్క భావం ఏంటంటే, నేను తలుపు యొద్దనున్నాను, తట్టుచున్నాను, ఎవరు నా స్వరము వింటే ఆ తలుపు తీస్తే నేను వానిలోనికి వచ్చి వారు నాతోను నేను వానితోను కలిసి భోజనము చేయుదుము అనే మాట మాట్లాడుతూ ఉన్నాను. మంచిదే. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే మనం మాట్లాడేది ఏంటంటే, రక్షణ పొందని వారు ఈ మాటను విని ఆయన చేర్చుకుంటే వారి జీవితాలు బాగుపడతాయి అనేటువంటి ఒక అర్థాన్ని మనం అనేక పర్యాయములు తెలుసుకున్నాం. కానీ దీనిలో ఉన్నటువంటి మరొక మర్మాన్ని కనుక జ్ఞాపకం చేసుకుంటే, ఈ మాట ఎవరితో అంటా ఉన్నారంటే సంఘములో ఉన్న వారితోనే అంటా ఉన్నాడు. ఎవరితో అంటా ఉన్నారు? సంఘములో ఉన్న వారే ఏం చేస్తా ఉన్నారయ్యా అంటే ఆయన మాట వినేవారుగా లేరు, ఆయన మాటకు లోబడని వారుగా ఉన్నారు, ఆయన మాటకు విధేయత లేనటువంటి జీవితాలు కలిగిన వారుగా ఉన్నారు. కాబట్టి నా స్వరము విని నా తలుపు తీసి అయా నన్ను లోనికి ఆహ్వానిస్తే అని మాట మాట్లాడుతూ ఉన్నారు. దీని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఒక మనిషి రక్షణ పొందిన తరువాత నేను బాప్తిసం తీసుకున్నాను, సంఘములో ఉన్నాను, ఇంకా నేను భక్తి పరుని అనుకుంటే కాదు, కానీ ఆ భక్తి ఏమవ్వాలంటే ఉజ్జీవించబడాలి. ఏమవ్వాలి? అది ఉజ్జీవించబడాలి, అది బలపరచబడుతూ ఉండాలి, అది శక్తి నొందుతూ ఉండాలి, అది ఎదుగుతూ ఉండాలి. అప్పుడు అది దేవునితో అనుసంధానమయ్యేటువంటి స్థితిని మనం చూడగలుగుతాం. అది వ్యక్తి అయినా కావచ్చు, కుటుంబమైనా కావచ్చు, సంఘమైనా కావచ్చు. ఎలా ఉండాలంటే దేవునిలో ఎదిగేదిగా ఉండాలి, దేవునిలో బలపడేదిగా ఉండాలి, దేవునిలో అది నడిచేదిగా ఉండాలి. అప్పుడు దానిలో ఉజ్జీవము అనేటువంటిది కనబడుతుంది. ఇప్పుడు మరి దేవునిలో మనం ఎదిగి ఉన్నామా, ఎదుగుతూ ఉన్నామా, ఎదిగి ఆగిపోయి ఉన్నామా? ఎలా ఉందంట? అందుకనే ఆయన నా స్వరము విని అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. దానిలో ఉన్నటువంటి రెండో యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, అక్కడ అనేక రీతులుగా ఆయన మాట్లాడుతూ ఆయన్ను తలుపు తీసి చేర్చుకునేవారుగా ఉండాలి, చేర్చుకునేవారుగా ఉండాలి. ఈరోజు ఎలాగో ఉందయ్యా క్రైస్తవం యొక్క విధానం అంటే, నాకు భక్తి తెలుసు, నాకు బైబుల్ తెలుసు, నాకు వాక్యం తెలుసు, నాకు ప్రార్థన చేయటం కూడా తెలుసు, లేకుంటే నేను కానుకీయటం తెలుసు, సేవకుని నన్ను మా ఇంటికి ఎలా పిలవాలో తెలుసు, లేకుంటే సంఘములో మేము ఎలా ఉండాలో మాకు తెలుసు, కాబట్టి ఎవరు చెప్పాల్సిన పని లేదు అనేటువంటి ఒక ఆత్మీయ గర్వముతో మనం ఉంటే మనం ఆయనకు నమస్కరించే వారుగాను సంస్కారం చేసేటువంటి వారుగాను మనం కనబడమండి.
ఈరోజు మన ఆత్మీయ జీవితంలో దేవుడు ఒక మాట ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడంటే ఒకవేళ నాతో ఏమైనా మాట్లాడతాడేమోనని ఆశ కలిగి ఉండాలి. కానీ ఆ మాటను మనము తృణీకరించే వారుగా, లెక్కలేని వారుగా మనం ఉండకూడదు. ఎందుకంటే వాక్యము ఏ రీతిగా ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడుతుందో తెలుసా? తెలియదండి. ప్రతి వారు కూడా ఎప్పుడు ఏం మాట్లాడతాడో అని ఆశ కలిగిన వారు ఉన్నప్పుడు ఆయన మనతో మాట్లాడతాడు. అంతేగాని నేను ఈ వాక్యం చదివిందే కదా, ఈ వాక్యం విన్నదే కదా, నాకెందుకంట, ఇది నాకు తెలుసులే, నేను చాలాసార్లు చదివేది, చాలా మందికి చెప్పాను అనేటువంటి ఒక నిర్లక్ష్యము మనలో ఉందనుకోండి, ఆ వాక్యము ఒకవేళ మనతో మాట్లాడటానికి వచ్చినా కానీ మన మనస్సులోనికి అది రాదు. అంటే దాని గురించి ఏం మాట్లాడతానంటే ఆత్మీయ గర్వం అంటాం. ఇది బయటికి కనబడదు, ఇది యుగో స్టార్ట్ అవుతుంది లోపల లోపల, నాకు తెలుసులే వాక్యం ఏముందులే అనేటువంటి ఒక కేర్లెస్ తనం బయటకు వస్తుంది. లెక్కలేని తనం అంటాం కదా, అది బయటకు వస్తుంది. దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే పునరుద్ధరణ జరుగుతుంది, రూపాంతరపరచబడతాం. ఆయన మనలోనికి వచ్చిన తర్వాత ఆయన మనతోనూ మనం ఆయనతో కలిసి ఏం చేయాలంటే భోజనము చేస్తాము. ఆ భోజనం చేసేటువంటి సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే పునరుద్ధరణ జరుగుతుంది. ఆ పునరుద్ధరణ జరిగేటువంటి విధానం అంటే రూపాంతరపరచబడతాం. అంటే మన స్వభావము కనబడలేక, అంటే గొంగళి పురుగు ఆ గూటిలోనికి వెళ్ళిన తర్వాత మరలా గొంగళి పురుగుగానే వచ్చిద్దా, లేకుంటే తన స్వభావం మార్చుకుని వస్తుందా? ఏమవుతుంది? స్వభావం మార్చుకొని, రూపం మార్చుకొని, రంగు మార్చుకొని, తన బ్రతుకు మార్చుకొని, తన స్టైల్ అంతా మారిపోతుంది. మారిపోయి ఎలా వస్తుందంటే అనేకులను ఆకర్షించేటువంటి రూపంలోనికి వస్తుంది. మరి ఇప్పుడు మందిరానికి వస్తున్న మనం మందిరంలోకి వచ్చిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత, ప్రభు రక్త ప్రభు శరీరంలో పాల్గొన్న తర్వాత బయటికి వెళ్ళిన మనం అనేకులను ఆకర్షిస్తున్నామా? అనేకులను అదే ప్రవర్తనతో, అదే జీవితంతో, అదే నడకతో, అదే సంభాషణతో, అదే సహవాసంతో మన జీవితాలు కొనసాగిస్తా ఉన్నామా? మార్పు లేకపోతే రూపాంతరం జరగదు. మార్పు లేకపోతే దేవుని ఆత్మాభిషేకము పొందుకోవటము కష్టం. అందుకనే ఆ మాటలో రాయబడుతున్న మాట అది సంఘముల గురించి మాట్లాడుతుంటా ఉన్నాడు కదా. ఇదిగో మీరు రూపాంతరపరచబడాలి. అది ఎలా సాధ్యమవుతుంది? లేకుంటే ఎవరు ఆయన గుమ్మ, ఎవరు ఆయన తలుపు తట్టేది, ఎవరైనా ఎవరైనా తీయాలి అని అంటే అసలు కొన్ని మాటలు చూడగలిగితే దానికి ముందుగా విలాప వాక్యములు 5వ అధ్యాయము 21వ వచనాన్ని ఒకసారి చూద్దాం. విలాప వాక్యములు 5వ అధ్యాయము 21వ వచనం.
ఆ రూపాంతరము కానీ, ఆ సంస్కరణ కానీ, లేకుంటే ఆ ఉద్యమం కానీ మనలో జరగాలంటే ఇక్కడ యిర్మీయా భక్తుడు కన్నీటి ప్రవక్త మరి ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. విలాప వాక్యములు 5వ అధ్యాయము 21వ వచనాన్ని కనుక చూడగలిగితే, యెహోవా,
యెహోవా, నీవు మమ్మను నీ తట్టు త్రిప్పిన యెడల,
నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము.
మేము తిరిగెదము. మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము.
మా పూర్వస్థితి మరలా మాకు కలుగు చేయము.
కలుగుజేయుము.
ఎందుకంటే ఈ మాట మాట్లాడుతుంది, సంఘములో ఉన్న బిడ్డలు పూర్వపు అనుభవాన్ని పోగొట్టుకున్నారు, పూర్వపు రక్షణ పోగొట్టుకున్నారు, ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకున్నారు, దేవుని నడిచే అనుభవాలు పోగొట్టుకున్నారు, దేవునితో మాట్లాడే అనుభవాలు పోగొట్టుకున్నారు, లేక సంఘ అనుభవాలు, సంఘ క్రమాన్ని పోగొట్టుకుని ఉన్నారు. కాబట్టి మరలా మాకు ఏం చేయమంటున్నారు? మరలా మాకు అనుగ్రహించయ్యా, మరలా మాకు.